కొత్త విదేశీ పర్యటనలో ఏపీకి జోరుగా పెట్టుబడి గూగుల్ లాంటి భారీ సంస్థ రాకతో జోష్ మీదుంది ఏపీ ప్రభుత్వం అదే ఊపులో మరికొన్ని భారీ పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకొచ్చి తాము అనుకున్న లక్ష్యాలను సాధించాలని ప్లాన్ చేస్తోంది ఇందుకోసం ఇప్పటికే ఆస్ట్రేలియా పాటు పట్టారు ఏపీ ఐటీ మంత్రి లోకేష్ ఇక విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సుకు పారిశ్రామికవేత్తలను ఆహ్వానించేందుకు దుబాయ్ సహా పలు గల్ఫ్ దేశాల్లో పర్యటించేందుకు రెడీ అయ్యారు సీఎం చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పెట్టుబడుల ఆకర్షణపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది రాష్ట్ర ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డుని యాక్టివేట్ చేసి ప్రతి కేబినెట్ ముందు సమావేశం పెట్టడం ఆనవాయితీ అయింది రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నంలో సీఎం స్వయంగా సమీక్షలు జరుపుతున్నారు ఒక్కో రంగంలో పెట్టుబడిదారుల అవసరాలను గుర్తించి వాటికి అనుగుణంగా సౌకర్యాలు కల్పించే చర్యలు చేపడుతున్నారు నవంబర్ లో విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సుకు అన్ని దేశాల పారిశ్రామిక వేతలను ఆహ్వానించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది ఇందుకోసం సీఎం చంద్రబాబు స్వయంగా మంగళవారం నుంచి విదేశీ పర్యటన మొదలు పెడుతున్నారు ఈ పర్యటనలో దుబాయ్ అబుదాబి లాంటి వ్యాపార కేంద్రాల్లో ప్రముఖ సంస్థల ప్రతినిధులతో భేటీ కానున్నారు రాష్ట్రంలో అందుబాటులో ఉన్న సహజ వనరులు నైపుణ్య సిబ్బంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదుపాయాలను వివరించి పెట్టుబడి అవకాశాలను వారికి వివరిస్తారు ఇప్పటికే ఏపీ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను వివరిస్తున్నారు దుబాయ్ పర్యటన పూర్తయిన తర్వాత వచ్చే నెల రెండు నుంచి లండన్ లో కూడా పర్యటించనున్నారు రాష్ట్రంలో పెట్టుబడులకు అనుకూల వాతావరణం సరళీకృత పాలసీల వివర లను వివరిస్తూ మరిన్ని కంపెనీలను ఆకర్ించే దిశగా చర్యలు చేపడుతున్నారు బికాజ్ ఆల్ ది హార్డ్ వర్క్ ఇస్ నౌ పేయింగ్ ఆఫ్ ఐ మీన్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఇట్ ఇస్ గూగుల్ యు నో వి బॉट వైజాగ్ ఫ్రమ్ బీయింగ్ యు నో అ ఓల్డ్ స్టీల్ సిటీ టు నౌ అవర్ డేటా సిటీ ఆఫ్ ది వరల్డ్ బ링గింగ్ వైజాగ్ ఆన్ ది గ్లోబల్ మ్యాప్ ఇన్ టర్మ్స్ ఆఫ్ డేటా కనెక్టివిటీ అండ్ దిస్ ఇస్ जस्ट ది బిగినింగ్ యు నో wen he set the goal of doing six big awards you know when i came up with the policy a lot of the critics said you know you don't even have six megawatts so where are you going to get six gigawatts of data set? ఏపీలో ఇటీవల గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చిన నేపథ్యంలో అదే దారిలో మరిన్ని సంస్థలను ఆకర్షించాలన్నది ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తోంది పెట్టుబడులు మీ వైపు నుంచి మిగతా అనుమతులు సదుపాయాలు మా బాధ్యత అన్న సందేశాన్ని సీఎం లోకేష్ తమ పర్యటనల ద్వారా వ్యాపారవేత్తలకు ఇవ్వనున్నారు రాష్ట్రంలో ప్రధానంగా రెన్యువల్ ఎనర్జీ గ్రీన్ హైడ్రోజన్ టూరిజం సుదీర్ఘమైన వెయ్యి కిలోమీటర్ల పైబడి సముద్ర తీరం ఉండడంతో పోర్టు ఆధారిత పరిశ్రమలను ముందు పెట్టి వాటిపై పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది